చాలామంది వ్యాపారస్తులు రాజకీయాల్లోకి రావడం చూసాం. అలాగే ఎంతోమంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు రాజకీయాల్లోకి వచ్చారు. కొందరు పార్టీలు స్థాపించారు. సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ కూడా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసేందుకు ఒక అడుగు ముందుకు వేశారు. అంతేకాదు, తన ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లో 5 సంవత్సరాలుగా కొనసాగుతున్నారు. ఆయన ట్రాక్ రికార్డు మామూలుది కాదు. రాజకీయ నాయకులను, సీనియర్ ఐఏఎస్ అధికారులను సైతం కటకటాల వెనక్కి నెట్టారాయన. దేశంలో ఏ ఇతర పోలీసు అధికారి చూపించని ధైర్య సాహసాలు ప్రదర్శించి సాధారణ ప్రజల దృష్టిలో హీరోగా నిలిచారు. సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. జేడీ లక్ష్మీనారాయణ, ఆయన పూర్తి పేరు వాసగిరి లక్ష్మీనారాయణ. 1965 ఏప్రిల్ 3న కర్నూలు జిల్లా శ్రీశైలంలో జన్మించారు. ఆయన స్కూల్ విద్య స్థానిక ప్రభుత్వ పాఠశాలలోనే సాగింది. తర్వాత వరంగల్లోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేశారు. ఆ తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎంటెక్ పూర్తి చేశారు. సమాజానికి తన వంతుగా ఏదైనా చేయాలనే సంకల్పంతో సివిల్ సర్వీస్ పరీక్ష రాసి పాస్ అయ్యారు. మహారాష్ట్ర కేడర్ ఐపీఎస్ అధికారిగా చేరారు ఆయన. శిక్షణ పూర్తి అయిన తర్వాత నాందేడ్లో ఎస్పీగా బాధ్యతలు తీసుకున్నారు. తర్వాత మహారాష్ట్రలోని యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్లో పనిచేశారు. ఆయన నిజాయితీని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం సిబిఐలో డిఐజీగా ఆయన నియమించింది. హైదరాబాద్లో cbi jdగా ప్రమోట్ అయ్యారు ఆయన. జేడీ లక్ష్మీనారాయణ మొదట్లో ఎవరికీ పెద్దగా తెలియదు. ఆయన సిబిఐలో చేరిన కొత్తలో ముందు ఫోక్స్ వ్యాగన్ కేసు నమోదైంది. ఆ తర్వాత హైకోర్టు ఆదేశాల మేరకు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన Obulapuram mining case, outer ring రోడ్లో భూసేకరణ, అందులో జరిగిన అక్రమాలకు సంబంధించి దర్యాప్తు జరిపి న్యాయస్థానానికి నివేదిక ఇచ్చారు. ఈ సమయంలో రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా సక్సెస్ఫుల్గా డీల్ చేయడంలో లక్ష్మీనారాయణ ఇంటి పేరే జేడీగా మారిపోయింది. ఈ వివాదం సద్దుమణిగేలోపే సత్యం కంప్యూటర్స్ కుంభకోణం కేసు సిబిఐకి బదిలీ అయింది. ఈ కేసు దర్యాప్తు ఆయన్ను ఎన్నో ప్రలోభాలకు గురి చేసినా, బెదిరింపులకు పాల్పడినా ఆయన ఏమాత్రం చెల్లించలేదు. దాదాపు 7,000 కోట్ల రూపాయల కుంభకోణానికి సంబంధించిన ఈ కేసులో సమర్థంగా దర్యాప్తు చేయడంలో లక్ష్మీనారాయణ పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఈ కేసు కొలిక్కు వచ్చేలోపే దాదాపు ఒకే సమయంలో Obulapuram mining company case, Jagan అక్రమాస్తుల కేసు, ఎంఆర్ ప్రాపర్టీస్ కేసులు తన ముందుకు వచ్చాయి. ఈ కేసులన్నీ రాజకీయ నేతలు వారి అధికారంతో ముడిపడినవే. ఇక ఓఎంసీ కేసు దర్యాప్తులో భాగంగా Karnataka MP Gali Janardhan Reddy, OMC MD శ్రీనివాసరెడ్డిలను arrest చేయడంతో లక్ష్మీనారాయణ ఒక్కసారిగా హీరో అయ్యారు. ఆయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఎలాంటి ప్రలోభాలకు, బెదిరింపులకు లొంగకుండా ఈ కేసులో వరుసగా అరెస్టులు జరిగాయి. ఇదే సమయంలో జగన్ అక్రమాస్తుల కేసును కూడా జేడీ లక్ష్మీనారాయణ దర్యాప్తు చేశారు. మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంపై కూడా ఆయనే దర్యాప్తు చేశారు. లక్ష్మీనారాయణ 2018 మార్చిలో స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. ఆయన విశిష్ట సేవలకు గాను ప్రెసిడెంట్స్ పోలీస్ మెడల్ అందుకున్నారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో 2019లో జనసేన పార్టీలో చేరారాయన. అదే సంవత్సరం జరిగిన ఎన్నికల్లో విశాఖపట్నం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. కొన్ని అనివార్య కారణాలతో జనసేనను వీడి సొంతంగా ఒక పార్టీని ఏర్పాటు చేశారు లక్ష్మీనారాయణ.
రాజకీయాల్లో మార్పు తీసుకురావడానికి డిసెంబర్ 22, 2023న జై భారత్ నేషనల్ పార్టీని ప్రారంభించారు. 2024 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు విశాఖపట్నం ఉత్తర అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇక ఆయన ఆస్తి సుమారు 5 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. విశాఖపట్నం ఉత్తర సెగ్మెంట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కన్నపరాజు పోటీ చేస్తున్నారు. బీజేపీ తరపున ఇక్కడ కూటమి అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు పోటీ చేస్తున్నారు. ఇక జై భారత్ నేషనల్ పార్టీ తరపున మాజీ cbi jd Lakshminarayana పోటీ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం వచ్చే ఎన్నికల్లో విశాఖ ఉత్తర సెగ్మెంట్లో వీరిలో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.